నమస్తే బ్యాచిలర్ దోస్తులు, మీరు చిటికలో చేసుకొని తినే నిమ్మ పచ్చడి చేసేసుకుందాం చలో. ఒక గిన్నె తీసుకొని అందులో రెండు చెంచాల కారం, ఒక చెంచా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని కలిపి ఇందులో రెండు నిమ్మ చెక్కలు పిండుకొని మొత్తాన్ని మరో మారు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం చిన్న కడాయి పెట్టుకొని నాలుగు చెంచాల నూనె పోసుకొని ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఓ రెమ్మ కరివేపాకు వేసుకొని దోరగా వేయించి మనం ముందు కలుపుకొని పెట్టుకున్న నిమ్మకారంలో పోసుకొని మంచిగా కలిపేసుకుంటే చిటికలో తయారయ్యే నిమ్మ పచ్చడి రెడీ. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి అన్నం పెట్టుకొని మనం చేసుకున్న పచ్చడి వేసుకొని మొత్తాన్ని కలిపేసుకొని, కలుపుడు అంటే మామూలు కాదండి, కారం అన్ని మెతుకులకి కలిసేలా కలిపి ముద్ద చేసేసుకొని తింటే ఉంటుంది పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా. కొద్దిగా కారం ఎక్కువైంది, అందుకనే కొద్దిగా ఘాటుగా బాగుంది. మీరైతే ఇంకొంచెం నిమ్మరసం పిండుకుంటే సరిపోయింది. ఇంట్లో ఏం కూర లేనప్పుడు ఇలా చేసుకొని అదిరిపోద్ది. అవసరమైతే కొద్దిగా నెయ్యి వేసుకొని అయినా తినొచ్చు, లేకున్నా బాగానే ఉంటుంది. ఇక అంతేనండి. ఈ పచ్చడి నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబు ఫాలో చేయుర్రి, జర పుణ్యం ఉంటుంది. మరో వంటతో నేను మీ ముందుంటా ఉంటా మరి.